సర్వాధికారి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ కలిగింది గాక. దేవుడు ఇచ్చిన మరొక అవకాశాన్ని బట్టి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ధ్యానాంశముగా సమూయేలు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాలు చదువుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఫిలిష్తీయులు మరలా వచ్చి రెఫాయిము లోయలో వ్యాపింపగా దావీదు యెహోవా యొద్ద విచారణ చేసెను. అందుకు యెహోవా, నీవు వెళ్ళవద్దు, చుట్టూ తిరిగిపోయి కంబలి చెట్లకు ఎదురుగా వారి మీద పడుము. కంబలి చెట్ల కొనలను చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతము చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడు గనుక అప్పుడే నీవు త్వరగా బయలుదేరవలనని సెలవిచ్చెను. దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి గెబా నుండి గెజెరు వరకు ఫిలిష్తీయులను తరుముచు హతము చేసెను. దేవుడు మన వినికిడిలో ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు దావీదు జీవితం నుంచి మనము కొన్ని విషయాలు నేర్చుకునేదానికి, దేవుని హృదయానుసారుడైన దావీదు తన జీవితంలో వచ్చిన ప్రతి సమస్యను దేవుని పాదాల చెంత పెట్టి ఆ సమస్య నుంచి ఉపశమనం పొంది దేవుని స్తుతించి దేవుని ఆరాధించి దేవుని యొక్క కృపలో బలపడిన వ్యక్తిగా మనము దావీదు జీవిత చరిత్ర నుంచి అనేక విషయాలు మనము ధ్యానం చేయగలం. సమూయేలు రెండవ గ్రంథం ఐదో అధ్యాయంలో దావీదు రాజు అవుతాడు. రాజు అయిన తర్వాత యెరూషలేములో ఉన్న ప్రజలకందరికీ కూడా ఎంతో సంతోషాన్ని, సమాధానాన్ని ఇచ్చినట్లుగా కనబడుతుంది. దేవుని యొక్క కృపను బట్టి దావీదు దేవుని ఎడల చూపించిన ఆ ప్రేమను బట్టి దేవుడు ప్రతి దినము కూడా ప్రతి విషయంలో కూడా దావీదును వర్ధిల్లింపజేసినట్లుగా కనబడుతుంది. అయితే దావీదు స్థిరపడిన తర్వాత, రాజుగా అభిషేకం పొందిన తర్వాత దావీదు రాజు అయ్యాడని వినబడినప్పుడు ఫిలిష్తీయులు మరి దావీదును పట్టుకునటానికై ఒక దండుగా వచ్చి, సైన్యముగా వచ్చి మరి దావీదును బంధించటానికి వారు పన్నాగం పన్నగా దావీదు ఆ వార్తను విని మరి ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయినట్లుగా మనకు కనబడుతుంది. ప్రాకార స్థలమునకు వెళ్ళి దావీదు మరి ఫిలిష్తీయుల గురించి దేవుణ్ణి మొరపెట్టినప్పుడు దేవుని యొక్క మరి మాటను బట్టి దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు, ప్రభువా మరి ఫిలిష్తీయులను నాకు అప్పగించువా అని విచారణ చేసినప్పుడు దేవుడు నిస్సందేహంగా వారిని నీ చేతికి అప్పచెప్పానని చెప్పినప్పుడు మరి దేవుని యొక్క మాటను బట్టి దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు దేవుని నుంచి వచ్చిన జవాబును బట్టి మరి దావీదు వారందరినీ తరిమివేసినట్లుగా బయల్బే రాజ్యం అనే ఆ ప్రదేశంలోనికి మరి వెళ్ళి వారిని తరిమివేసినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఫిలిష్తీయులందరూ కూడా మరి అక్కడ వారికి ఉన్న ఆ బొమ్మలను విగ్రహాలను వారు విడిచిపెట్టి మరి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. దావీదుకు విజయం వచ్చినట్లుగా మనం గమనించగలం. అలాగే మరలా రెండవసారి మరి రెఫాయిము లోయలోనికి వారు వ్యాపించి దావీదును పట్టుకోవాలని చూసినప్పుడు మరలా దావీదు యెహోవా యొద్ద విచారణ చేసినప్పుడు యెహోవా దావీదు చేసిన విచారణ బట్టి దేవుడు ఒక చిత్తాన్ని, ఆయన యొక్క చిత్తాన్ని దావీదుకు బయలుపరిచి, ఇదిగో నీవు వెళ్ళవద్దు, చుట్టూ తిరిగిపోయి కంబలి చెట్లకు ఎదురుగా వారి మీద పడుము, కంబలి చెట్ల కొనలను చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతము చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడు గనుక అప్పుడే నీవు త్వరగా బయలుదేరవని సెలవిచ్చాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దావీదు విచారణ చేసినప్పుడు దేవుడు మరి ఒక గొప్ప సూచన ఇచ్చాడు. అక్కడున్న కంబలి చెట్లు కొనలు చప్పుడైనప్పుడు ఆ చప్పుడును బట్టి మరి యెహోవా వారిని హతము చేయటానికి బయలుదేరి ఉన్నాడని మరి నువ్వు గమనించి, ఎప్పుడైతే దేవుడు బయలుదేరాడో అదే సమయంలో అప్పుడే నీవు కూడా బయలుదేరవని సెలవిచ్చినప్పుడు దేవుని యొక్క మాటను తూచ తప్పకుండా దావీదు ఆ సమయంలో బయలుదేరి దేవుడు తనకు ఆజ్ఞాపించినట్లుగా మరి అక్కడ ఫిలిష్తీయులను మరి గేజేరు వరకు తరిమి హతం చేసినట్లుగా మనకు కనబడుతుంది. ఇదే వాక్య భాగం గురించి మనము ఆలోచన చేసినట్లయితే దినవృత్తాంతములు పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం నుంచి పదిహేడు వరకు చూసినట్లయితే, దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళుచున్నాడని తెలుసుకునమని సెలవిచ్చెను. దేవుడు తనకు సెలవిచ్చిన ప్రకారము దావీదు చేయగా ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల సైన్యమును గిబియోను నుండి మొదలుకుని గాజేరు వరకు తరిమి హతము చేసిరి. కాబట్టి దావీదు కీర్తి ఇశ్రాయేలుల ప్రదేశమంతటా ప్రసిద్ధి ఆయెను. యెహోవా అతని భయము అన్యజనులకు అందరికీ కలుగచేసెను.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖనాన్ని గనక మనము జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుని దగ్గర విచారం చేయటం వల్ల లేదా దేవుని దగ్గర మనం మొరపెట్టడం వల్ల, దేవుని మీద ఆనుకుని దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని దేవుని యొక్క నడిపింపు కొరకు మనం ప్రార్థన చేయటం వల్ల మన జీవితాల్లో శ్రమల నుంచి మనము ఎలాగ తప్పించుకునగలము, అలాగే ఆ శ్రమల నుంచి తప్పించుకున్న తర్వాత మన జీవితంలో దేవుడు ఆయన మీద ఆధారపడిన విషయాన్ని బట్టి దేవుడు మనలను ఎంతగా హెచ్చిస్తాడు అనే దాన్ని దావీదు జీవితం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనము ఏదైనా సమస్య వచ్చినప్పుడు కొన్ని సమయాల్లో మనకు అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన స్వశక్తి మీద ఆ సమస్యను మనం తీర్చగలిగిన స్థితిలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే, దేవుని దగ్గర మనం ఏమాత్రం కూడా విచారణ చేయకుండా, దేవుని దగ్గర మనం ప్రార్థన చేయకుండా, దేవుని యొక్క నడిపింపు కొరకు మనము ఏమాత్రము నిరీక్షించకుండా, దేవుని మీద ఆధారపడకుండా మనం ఏం చేస్తామంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనము దాన్ని తీర్చుకోగల ఆ శక్తి మనలో ఉన్నప్పుడు దేవుణ్ణి మనం లెక్క చేయలేని పరిస్థితులు మన జీవితాల్లో కనపడతాయి. అలాగే సమస్య పెద్దదైపోయినప్పుడు మన స్వశక్తి వల్ల లేదా మన సామర్థ్యం వల్ల ఆ సమస్యను మనం తీర్చగలేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఏమవుతుందంటే దేవుని దగ్గర విచారణ చేస్తాం. కానీ దావీదు యొక్క మనస్తత్వాన్ని, దావీదు యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం ఆలోచన చేసినట్లయితే తన జీవితంలో వచ్చిన ప్రతి సమస్య గురించి దావీదు మరి దేవుని దగ్గర విచారణ చేసినట్లుగా కనబడుతుంది. కాబట్టి క్రైస్తవులమైన మనము దేవుణ్ణి అంగీకరించాము, దేవుడు మనకు ప్రభువుగా కనపడుతున్నాడు. కాబట్టి ప్రభువు దగ్గర దాసులమైన మనము ఏ విషయంలోనూ కూడా మన సొంత నిర్ణయాలు చెప్పిన పని చేయకూడదు. ఎందుకంటే ప్రతి దాసుడు కూడా యజమాను వేసిన ఆజ్ఞను బట్టి, యజమాని ఇచ్చిన ఆ యొక్క సందేశాన్ని బట్టి మనం నడుచుకోవాలి. కానీ దేవుణ్ణి ప్రభువుగా అంగీకరించిన వారు ప్రతి వారం కూడా మన సొంత నిర్ణయాలతో పనులు చేయకూడదని దావీదు జీవితాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది భక్తులు దేవుని యొక్క నడిపింపు కొరకు, దేవుని యొక్క ప్రేమ కొరకు వారు కనిపెట్టి దేవుని మీద భారమేసి వారు తమ జీవితంలో మంచి ఫలితాలను పొందినట్లుగా మనం చూడగలుగుతాం. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మన జీవితము ఈ లోకంలో చాలా కష్టమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు దేవుని మీద మనం ఆనుకుని మన జీవితాన్ని ఫలభరితంగా కట్టేదానికి దేవునికి అవకాశం ఇవ్వాలి. మన జీవితం అనే శిల్పాన్ని మనం గనక చెక్కుకున్నట్లయితే ఆ చెక్కేటప్పుడు ఏమవుతుందంటే మన చేతి యొక్క వేళ్ళు తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి మన జీవితాన్ని మనం కట్టుకుంటానికి ప్రయత్నం చేయకుండా మన సృష్టికర్త అయిన దేవుని చేతిలో మనం కట్టబడేలాగా ప్రతి విధమైన సమస్యలో, ప్రతి విధమైన శోధనలో దేవుడు మనల్ని నడిపించేదానికి ఆయన మీద ఆధారపడి ఆయన యందు విశ్వాసం ఉంచి మనము నడుచుకున్నట్లయితే దేవుని యొక్క ప్రేమను మనం పొందుకుంటాం. ఇంకా మనం ఇక్కడ చూసినట్లయితే రెఫాయిము లోయలోనికి ఫిలిష్తీయులు రెండుసార్లు దండెత్తి వచ్చారు. అయినప్పటికీ దేవుని దగ్గర మరి ప్రతిసారి కూడా దావీదు విచారణ చేసి తన జీవితంలో దేవుడు అనుగ్రహించిన స్థితిని బట్టి మరి ఇశ్రాయేల్ అందరిలో కూడా దావీదు కీర్తి నందునవాడుగా కనబడుతున్నాడు. అలాగే దావీదు పక్షముగా దేవుడు ఉన్నాడని అన్య జనులందరూ కూడా దేవుడు తోడుగా ఉన్న దావీదును చూసి వారి జీవితాల్లో దావీదును గూర్చిన భయం ఉంది. కాబట్టి దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన విని మనకు ఏదైనా ఆదేశాన్ని ఇచ్చినప్పుడు తూచా తప్పకుండా మనం ఏం చేయాలంటే ఆ ఆదేశాలను మనము మనము మనస్ఫూర్తిగా నూటికి నూరు పాళ్ళు పాటించేవారిగా ఉన్నట్లయితే దావీదు లాంటి అనేక రకాల ఆశీర్వాదాలు మనం పొందుకోగలం. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యెహోవా బయలుదేరుచున్నాడు కనుక అప్పుడే నీవు త్వరగా బయలుదేరమని సెలవిచ్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మరి ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము చాలా గమ్మత్తుగా ఉంటుంది. మరి ఆ యుద్ధ రంగంలో కంబలి చెట్లు మరి కొనలు చప్పుడైనప్పుడు, అనగా సైనికులు ఎప్పుడైతే మరి వారు బయలుదేరారో, వారు బయలుదేరిన ఆ పరిస్థితుల్లో ఆ కంబలి చెట్లు చప్పుడు విని మరి దేవుడు వారిని వారి మీద మరి యుద్ధము ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే వారు చప్పుడు వినే ఆ పరిస్థితుల్లో యెహోవా బయలుదేరుచున్నాడు గనక అప్పుడే నీవు త్వరగా బయలుదేరమని సెలవిచ్చాడు. అనగా ప్రభు యొక్క సమయంలో మనము యుద్ధ సన్నద్ధులమై ఏం చేయాలంటే ప్రభు సమయాన్ని మనము అందుకునేవారిగా, ప్రభు యొక్క మరి ఆ సమయానికి మనం సిద్ధపడేవారిగా మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ప్రణాళికలో ముందుకు సాగిపోవాలి. ప్రభు ఎప్పుడైతే బయలుదేరమన్నాడో, ప్రభు ఎప్పుడైతే బయలుదేరాడో అదే సమయంలో మనము కూడా యుద్ధ సన్నద్ధులుగా ఉండి ప్రభువు మనకిచ్చే విజయాన్ని మనము అందుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే ప్రభువు బయలుదేరుచున్నాడని ఉంది. మరి దినవృత్తాంతంలో మనం చూసినట్లయితే దేవుడు నీకు ముందుగా బయలు వెళ్ళి ఉన్నాడని తెలుసుకొనమని సెలవిచ్చాను. అనగా ఈ రెండు కూడా ఒకే అర్థం. అనగా ఫిలిష్తీయుల పక్షముగా, ఫిలిష్తీయుల మీద యుద్ధానికి దావీదు పక్షముగా మరి ప్రభువే ముందర వెళ్ళి మరి బయలుదేరి అక్కడున్న పరిస్థితిని అంతటినీ కూడా దావీదుకు అనుగుణముగా, దావీదుకు విజయాన్ని చేకూర్చేదిగా మరి అక్కడ మనం గమనించగలం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ విశ్వాసులమైన మనము నేర్చుకోవాల్సిన విషయాలు దావీదును బట్టి ఎన్నో ఉన్నవి. అవేమిటంటే, మనం ప్రొద్దున్న లేచిన వెంటనే మన పడక గది నుంచి బయటకు వచ్చేటప్పుడు ప్రార్థన చేయకుండా, దేవుని యొద్ద విచారణ చేయకుండా, మన కుటుంబం నిమిత్తము, మన పిల్లల నిమిత్తము, మన సంఘము నిమిత్తము మనం ప్రతిరోజు కూడా మరి లేచిన వెంటనే విచారణ చేసి మనం బయటికి వెళ్ళేవారుగా మనం ఉండినట్లయితే దేవుడు అన్ని పరిస్థితుల్లో ఈ లోకంలో ఉన్న సాతాను యొక్క ఆ శక్తుల నుంచి మనం విడిపింపబడటానికి దేవుని యొద్ద విచారణ చేయటం అనేది ఎంతో ఒక గొప్ప సంగతిగా, దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప అవకాశంగా మనం ఏం చేయాలంటే దేవుని యొక్క కృపను మనము పొందేదానికి మన జీవితాలను దేవుని దగ్గర విచారణ చేసి ప్రతిదినము నడిపించుకోవాల్సిందిగా మనము ఆలోచన చేయాలి. ఇంకా చూసినట్లయితే పాత నిబంధన కాలంలో వారు ఏం చేసేవారంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు చీటీల ద్వారా లేదా ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళి మరి ఊరు ఊరీము తుమ్మీము అనే పద్ధతి ద్వారా, అలాగే ప్రార్థించుట ద్వారా, ప్రవక్తలు చెప్పుట ద్వారా, ఇలాగ అనేక విషయాలను గుండా వారు తమ యొక్క పరిస్థితిని అంచనా వేసుకుని దేవుని యొక్క నడిపింపులో వారి జీవితాలను నడిపించుకుని విజయులుగా మనం వారి యొక్క జీవితాలను చూస్తున్న పరిస్థితులు పరిశుద్ధ గ్రంథంలో అనేక చోట్ల కనబడుతున్నవి. కాబట్టి మన జీవితంలో ప్రార్థించుట ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుని దేవుని కృపలో మనం ముందుకెళ్ళవలసిన వారుగా మనము గమనించుకోవాలి. ఇక దావీదు జీవితం నుంచి కొన్ని మాటలను మనం చూసినట్లయితే, దావీదు ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడినట్లుగా, ఎందుకు దావీదు మరి దేవుని హృదయానుసారుడుగా ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, దావీదు ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. మరి కీర్తనలు నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని గనక మనం చూసినట్లయితే, యెహోవా తన భక్తులకు భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకునుడి, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును అంటున్నాడు. అనగా దేవుని రక్తంలో కడగబడిన మనలను దేవుడు ఏర్పరచుకున్నాడని మనం తెలుసుకుని, ఆయన మన పక్షముగా యుద్ధము చేయవాడని మనం తెలుసుకుని, ఆయనే మనల్ని నడిపించేవాడని, మన సృష్టికర్తని, మన పోషకుడని, ప్రతి విధమైన చీకటిలో నుంచి మనలను విమోచించగల సర్వశక్తిమంతుడని మనం గుర్తెరిగి ఏం చేయాలంటే, మనము దావీదు వలె మరి విశ్వాసంతో మొరపెట్టినప్పుడు ఆయన ఆలకించే వ్యక్తిగా ఉన్నాడని దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే, మరి యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధ సిద్ధము చేసి కాచియుందును అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దావీదు యొక్క భక్తి జీవితాన్ని గనక మనం చూసినట్లయితే, మరి ఉదయమునే దేవుని యొక్క సన్నిధిలో తన కంఠస్వరము వినబడేదానికి తన యొక్క ప్రార్థనను సిద్ధము చేసుకుని దేవుని సన్నిధిలో మరి విచారణ చేసిన వాడిగా ఉంటున్నాడు. నిజంగా గొర్రెలు కాసే మరి దావీదు ఇశ్రాయేలు మరి సమస్త జనులకు ఆయన రాజుగా ఉన్నాడంటే దానికి కారణం ఏమిటంటే, ప్రతిరోజు కూడా తన కంఠస్వరాన్ని సిద్ధపరచుకుని ఉదయమనే దేవుని దగ్గర మొడ మొరపెట్టిన వ్యక్తిగా మనము దావీదుని చూడగలుగుతున్నాం. ఇలాగా మరి కీర్తనలో, దావీదు కీర్తనలో మనం చూసినట్లయితే అనేక విషయాలు మనం గమనించగలం. నూట నలభై మూడవ కీర్తన పదో వచనాన్ని మనం చూసినట్లయితే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుమంటున్నాడు. నిజంగా ఎంత విశ్వాసము, దేవుని యొక్క నడిపింపు మీద ఎంత నమ్మకమో. అందువల్లే ఈ మాటలు దావీదు పలుకుతున్నాడు. దేవా, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా, అనగా నీవు ఏది చెప్పావో, నువ్వు ఎలాగ నడుచుకోమని చెప్పావో అట్టి రీతిగా నేను నడుచుకునేదానికి ప్రభువా నీ కృప చూపించమని మరి దావీదు ప్రార్థిస్తున్న వాడిగా, మొరపెట్టిన వాడిగా, విచారణ చేసిన వాడిగా మనం చూస్తాం. అలాగే నూట నలభై నాలుగవ కీర్తనలో మొదటి వచనాన్ని గనక చూసినట్లయితే, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు అంటున్నాడు. నిజంగా తన అనుభవాల్లో, తను చేసిన ప్రతి యుద్ధంలో కూడా తన యొక్క సామర్థ్యం కాదు కానీ దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు దేవుడిచ్చిన ఆ శక్తిని బట్టి నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడని దేవుని గురించి మహోన్నతమైన సర్వోన్నతుడైన దేవుని గురించి మరి దావీదు తన అనుభవాల్లో నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే నూట నలభై ఐదు పద్దెనిమిదవ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా నున్నాడు అంటున్నాడు. నిజంగా దేవునికి మనం పూర్ణ హృదయంతో మొరపెట్టినప్పుడు మనం మొరను ఆలకించి ఆయన మనకు జవాబిచ్చే దేవుడిగా, నిజంగా మనం మొరపెట్టినప్పుడు యెహోవా సమీపముగానున్నాడని ఆ యొక్క నిశ్చయత క్రైస్తవులమైన మనకు అనునిత్యము మనం కలిగి ఉండేవారిగా, దేవుని యొక్క ప్రేమను అనుభవించేదానికి ఆయన దగ్గర విచారణ చేసేవారిగా, ఆయన దగ్గర మనం ప్రార్థించేవారిగా మన జీవితాలను మలుచుకోవాలి. ఇంకా మనం చూసినట్లయితే నూట నలభై ఆరో కీర్తనలోనే, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్ననో వాడు ధన్యుడు అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా మరి మనకు దేవుడు సహాయకుడిగా ఉన్నాడు. మన పితరులకు సహాయం చేసిన దేవుడు, అబ్రహాముకు సహాయం చేసిన దేవుడు, ఇస్సాకుకు సహాయం చేసిన దేవుడు, మనందరికీ సహాయం చేసే దేవుడు మరి మనకు ఆశ్రయంగా ఉన్నాడని ఆయన మీద మనం ఆశ పెట్టుకున్నట్టయితే మనము ధన్యులుగా ఆస్వాదింపబడిన వారిగా ఉంటామని మనం గుర్తెరిగి మరి నిజంగా దావీదు జీవితం నుంచి ఎన్నో కీర్తనలు రాశాడు. మరి ఇక్కడ నిజంగా కంబలి చెట్ల కొనలకు చప్పుడవగానే యెహోవా మనకంటే ముందుగానే మరి ఆయన యుద్ధం చేసేవాడని గమనించి దేవుని యొక్క ఆ దేవుని యొక్క ఆ శక్తిని ఆశ్రయించి దావీదు విశ్వాసముంచి తన జీవితంలో ఈ మహోన్నతమైన ఆ స్థితిని, అనగా ఇశ్రాయేలులకు రాజుగా ఉండి ఇశ్రాయేలీల యొక్క జీవితాల్లో ఉన్న ప్రతి విధమైన లోటును తీసివేసి తన రాజరికంలో శత్రువుల యొక్క భయం లేకుండా ఇశ్రాయేలును కాపాడిన రాజుగా, యూదా ఇశ్రాయేలును ఏకరాజ్యంగా ఏలిన నలభై సంవత్సరాలు ఏలిన ఒక రాజుగా, అలాగే అన్నిటికీ మించి దేవుని యొక్క మరి మందిర నిర్మాణం కొరకు దానికి కావలసిన ప్రతి విధమైన వస్తు సామాగ్రిని మరి సమకూర్చిన ఒక గొప్ప రాజుగా దావీదు జీవితాన్ని మనం చూడగలం. దీనికి అంతటికీ కారణం ఏమిటంటే తాను ఏ పని చేసినా దేవుని యొద్ద విచారణ చేసి దేవునికి మొరపెట్టి ఉదయము సాయంత్రము ప్రతి విషయంలో కూడా దేవునికి మొరపెట్టి తన జీవితంలో దేవుడిచ్చిన ఆ కీర్తిని, దేవుడిచ్చిన ఆ ఘనతను అతను సంపాదించుకున్న వ్యక్తిగా కనబడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో మనము మన సొంత అభిప్రాయాలు కాకుండా దేవుని మీద ఆనుకుని దేవుని యొక్క మరి ఆ ప్రణాళికను మనము ఆచరించి మన జీవితాల్లో దేవుని యొక్క కృపను పొందేవారిగా మనము ఉండాలనేది దేవుని యొక్క చిత్తముగా కనబడుతుంది. మరి ఆఖరుగా చూసినట్లయితే ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదనంటున్నాడు. దేవుని బిడ్డలారా, మరి మన బైబిల్లో దేవుడిచ్చిన వాగ్దానాలు మనం చదివినప్పుడు అన్ని పరిస్థితులకి సరిపోయిన మరి దేవుని యొక్క వాక్యము మనకు మన కళ్ళ ముందు ఉంటుంది. కాకపోతే మనము దాన్ని గమనించలేని పరిస్థితి. మనం ప్రార్థన చేసినప్పుడు మరి ఆయన మనకు ఉపదేశించే దేవుడిగా ఉన్నాడు. మనం ఏ మార్గంలో ఏ శోధనలో ఉన్నామో ఆ శోధన నుంచి తప్పించుకునేదానికి ఆయన ఆ యొక్క మార్గాన్ని, మనం ఏ మార్గంలో అయితే మనం నడిస్తే దేవుని కృపను మనం పొందుకుంటామో, మన జీవితంలో విజయాన్ని సాధిస్తామో ఆ మార్గాన్ని ఆయన బోధించే దేవుడిగా ఉన్నాడని, అన్నిటికీ మించి ఆయన మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పే ఆలోచనకర్తగా మన జీవితాలకు దేవుడు ఉన్నాడని మనం గుర్తెరిగి ప్రతి విషయంలో కూడా మరి దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకునేదానికి ఆయన దగ్గర విచారణ చేసి మన జీవితంలో ప్రభు యొక్క కృపను అనుభవించి దేవుని ప్రేమలో కొనసాగాలని, అట్టి కృప దేవుడు మనకు దయచేసి మనల్ని దీవించాలని ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆస్వాదించునుగాక. ఆమెన్. వందనాలు.